ప్రశాంత వాతావరణంలో మున్సిపల్ ఎన్నికలు జరిగే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని సిద్దిపేట సిపి రష్మీ పెరుమాళ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియను సిపి పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. సమస్యాత్మక మున్సిపాలిటీలలో పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఓటర్లను మభ్యపెట్టేందుకు అభ్యర్థులు మద్యం, డబ్బులు, వస్తువులను పంపిణీ చేస్తే సహించేదేలేదని హెచ్చరించారు. ఎన్నికల నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల నిబంధనలు పాటించి పోలీసులకు సహకరించాలని సూచించారు. ఆమె వెంట ఏసీపీ రవీందర్ రెడ్డి, సిఐ రాజేష్, ఎస్ఐలు కీర్తిరాజు, హరీష్ గౌడ్ ఉన్నారు.
ఇక్కడ దుబ్బాకలో మున్సిపాలిటీ విజిట్ చేస్తాం జరిగింది. ఈ నామినేషన్ ప్రాసెస్ అంతా పీస్ఫుల్గా జరుగుతుంది. ఇప్పటివరకు ఏమీ ఎట్లాంటి ఇష్యూస్ రాలేదు. ప్రజలందరితో మా రిక్వెస్ట్, ఎవరైనా నామినేషన్ వేయాలనుకుంటే ఇవాళ లాస్ట్ డే, సో టైం లోపల వచ్చేసి మీ నామినేషన్ వేసుకోవచ్చు. ఆల్సో ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్లేస్లో ఉంది. సో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రాపర్ దాని ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రూల్స్ అన్నీ ఫాలో చేయండి, లేకపోతే మళ్ళీ దాని గురించి సీరియస్ యాక్షన్స్ ఉంటాయి. సో ప్రెజెంట్లీ అంతా ఆల్ ఎలక్షన్ ప్రాసెస్ అంతా పీస్ఫుల్గానే జరుగుతుంది. All the 4 municipalities Siddipet district ఎట్లాంటి ఇష్యూస్ లేవు. రైట్.